కాలేజ్ క్యాంపస్లోకి అనుకోని అతిథి ఎంట్రీ ఇచ్చింది. ఊహించని ఈ పరిణామానికి విద్యార్థులు భయంతో పరుగులు తీశారు. మహారాష్ట్రలోని ప్రతిష్టాత్మక విద్యా సంస్థ ఐఐటీ బాంబే క్యాంపస్లో భారీ మొసలి సంచారం తీవ్ర కలకలం రేపింది. రోడ్డు దాటి నేరుగా కాలేజ్ క్యాంపస్లోకి వచ్చిన మొసలిని చూసి స్థానికులు, విద్యార్థులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఆ భారీ మొసలిని చూసి అందరూ తలో దిక్కు పరుగులు తీశారు. సమీపంలోని సరస్సు నుంచి క్యాంపస్లోకి ప్రవేశించిన ఈ మొసలిని చూసి విద్యార్థులు, అధ్యాపకులు భయాందోళనకు గురయ్యారు. అంత పెద్ద మొసలి కాలేజ్ క్యాంపస్లోకి రావటంతో కొందరు విద్యార్థులు మాత్రం ధైర్యం చేసి తమ మొబైల్స్లో మొసలి ఎంట్రీ ఇచ్చిన దృశ్యాలను రికార్డు చేశారు. దానిని సోషల్ మీడియాలో షేర్ చేశారు. అది కాస్త వైరల్ కావటంతో స్థానిక పోలీసులు, జంతు ప్రేమికులు అక్కడికి చేరుకున్నారు. మొసలి కారణంగా ఎవరికీ ఎలాంటి హాని జరగకుండా, ఎవరిపైనా మొసలి అటాక్ చేయకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. ఆ తర్వాత కొద్దిసేపటికి మొసలి తన దారిన తాను పావై సరస్సులోకి వెళ్లిపోయింది. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. నెట్టింట వైరల్ అవుతున్న ఈ వీడియోపై నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. ఐఐటి బాంబేకి మొసలి కూడా చదువుకోవడానికి వచ్చి ఉంటుందని కొందరు సరదాగా వ్యాఖ్యానించగా, పావై సరస్సు సమీపంలో ఉండటం వల్ల ఇలాంటి ఘటనలు సాధారణమని మరికొందరు అభిప్రాయపడుతున్నారు.